ప్రీ ప్రైమరీ స్కూల్ ఏర్పాటుతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య మరింత మెరుగుపడుతుందని మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డి తెలిపారు. ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన విద్యను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవను చూపిస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట ప్రైమరీ స్కూల్లో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనీష్ కుమార్తో కలిసి ఎంఈఓ దేశిరెడ్డి ప్రైమరీ స్కూల్లో తరగతి గది ప్రారంభోత్సవంలో భాగంగా చిన్నారుల హర్షధ్వానాల మధ్య రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో సకల సౌకర్యాలు కల్పించడం జరుగుతుందన్నారు. దాత రాళ్లబండి రమణాచారి సహకారంతో నర్మెట ప్రైమరీ స్కూల్తో పాటు ఉన్నత పాఠశాలలో మౌలిక సదుపాయాలను మరింత మెరుగుపరుచుకోవడం జరుగుతుందని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి, అలాగే పేద మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన విద్యను అందించడానికి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులతో ప్రీ ప్రైమరీ స్కూల్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. చిన్నారులను చిన్న వయసు నుంచే ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షించేందుకు ప్రీ ప్రైమరీ పాఠశాలలు ఎంతగానో దోహదపడుతున్నాయన్నారు. తద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు, చిన్నారులు పాల్గొన్నారు.
ప్రాథమిక పాఠశాల నర్మెటలో ప్రీ ప్రైమరీ తరగతి గదిని అందంగా తీర్చిదిద్దడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి ఓపెనింగ్ చేసుకున్నాము. ఆ ప్రైమరీ తరగతి లోపల వివిధ రకాల బొమ్మలు, అదేవిధంగా పదాలు కూడా రాయించడం జరిగింది. సుమారుగా 20 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో ప్రీ ప్రైమరీలో జాయిన్ అయినంటే చాలా గొప్ప విషయం. మండలంలో ఎక్కడ కూడా అంత సంఖ్య లేదు. అదే మాదిరిగా ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటి గ్రాంట్ 2024-25లో కూడా ఈ పాఠశాలకు గ్రాంట్ రావడం జరిగింది. అదేవిధంగా 25-26లో కూడా గ్రాంట్ వస్తుంది. కాబట్టి దానిలో భాగంగా ఒక వాలంటీర్ను, అదేవిధంగా ఒక ఆయాను కూడా నియమించుకున్నాము. తదనుగుణంగా ఆ ఇద్దరు కూడా ప్రీ ప్రైమరీ తరగతికు సంబంధించినటువంటి విషయాలు ఆ వాలంటీర్ బోధించడం జరుగుతుంది. అందరు కూడా 4+ ఉన్నారు కాబట్టి మరి ఈ రకంగా ఈ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతి చేర్చుకోవడం వల్ల విద్యా సంఖ్య పెరగడానికి దోహదపడుతుంది. ఆ రకంగా ప్రీ ప్రైమరీ నుంచి ఫస్ట్, సెకండ్ ఆటోమేటిక్గా తరగతులు ప్రమోట్ అవుతారు కాబట్టి ఆటోమేటిక్గా సంఖ్య పెరగడానికి మంచి అవకాశం ఏర్పడిందని తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా ఈ పాఠశాలలో మరి సరిపోయే సంఖ్యలో ఉపాధ్యాయులు కూడా ఉన్నారు కాబట్టి మరి గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా 1 నుంచి 5 వరకు చదివే ప్రతి విద్యార్థి కూడా ఇదే పాఠశాలకు పంపించాలని, పాఠశాలలో స్ట్రెంత్ పెంచినట్టయితే ఇంకా ఉపాధ్యాయులు నియమించడానికి అవకాశం ఏర్పడుతుందని తెలియజేస్తున్నాను.